ఎలక్షన్స్ సమయంలో congress నుంచి వలసలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ లో చేరడానికి సిద్ధం కాగా మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కారులో చేరేందుకు రెడీ అయ్యారు, కారు ఎక్కేందుకు సిద్ధమయ్యారు. congress సీనియర్ నేత sabitha indra reddy trs కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తో సమావేశమైనట్లు తెలుస్తోంది. వీరిద్దరి సమావేశానికి ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ నివాసం వేదిక అయింది. చేవెళ్ల ఎంపీ స్థానాన్ని తన కుమారుడు కార్తీక్ రెడ్డికి ఇచ్చే ఒప్పందం మీద తాను టీఆర్ఎస్ లో చేరడానికి సిద్ధమని సబిత కేటీఆర్ తో చెప్పినట్టు తెలుస్తోంది. దీనిపై పార్టీ అధినేత కేసీఆర్ ఓకే అంటే ఆమె టీఆర్ఎస్ లో చేరడం దాదాపు ఖాయమైపోయినట్లే. సో sabitha indra reddy విషయం ఎలా ఉంటే, మరోవైపు ఇల్లందు congress ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ తాను పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆమె కూడా త్వరలోనే టీఆర్ఎస్ లో చేరతారనే ప్రచారం జరుగుతోంది. ఆమె అందుకే రాజీనామాకు సిద్ధపడ్డారని, మళ్లీ ఎన్నికలకు వెళ్లి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచనలో ఆమె ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే congress పార్టీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ లో చేరుతున్నట్టు ప్రకటించారు. ఇద్దరు చేరారు. రేగా కాంతారావు, అలాగే ఆసిఫాబాద్ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, అలాగే నకిరేకల్ ఎమ్మెల్యే.